నమస్తే, YR5 news కి స్వాగతం.
ఆ రోజు మీరు ఒక్క మాట మాట్లాడాల్సి ఉండకపోతే మరి ఎవరు ఉండలేదా మీరు అబద్ధుడా? ఏం మాట్లాడతావు సంజు? నువ్వు మాట్లాడేది పోలీసులతో మడిపెట్టి తప్పించండి. అప్పుడు యాటికి పోయి సంజు చెప్పు మరి.
ఎవరు మాట్లాడుతున్నాను?
లేదు, ఎవరు కట్టేదానికి లేదు సార్, చెప్తాను చూడండి.
కట్టించుకోరా మీరు?
కట్టించుకోరు.
ఈరోజు ఆదోని మున్సిపాలిటీలో గత 2 రోజులుగా ఆదోని మార్కెట్లు, అటు ఝాన్సీ లక్ష్మీ మార్కెట్ అయితేనేమి, అలాగే ఎద్దుల మార్కెట్ అయితేనేమి, గొర్రెల మార్కెట్ మూడు కూడా వేలం జరుపుటకు మున్సిపల్ అధికారులు డేట్ ఇచ్చారు. మళ్ళీ ఆ డేట్లో చాలామంది అమలు కూడా కట్టడం జరిగింది. ఇది అది రెండోసారి. ఎందుకంటే మార్చిలో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి యాక్చువల్ మార్చిలోనే ఇవన్నీ వేలం కావాలి. కానీ మార్చిలో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కూడా అడ్డం వస్తుందని చెప్పి దాన్ని 3 నెలలు టైం ఇస్తూ మళ్ళీ ఇప్పుడు జూన్లో జూలైలో పెట్టాలని చెప్పి మన కమిషనర్ గారు అయితేనేమి మా కౌన్సిల్ తీర్మానం చేసుకుని ఒక గెజెట్ రూపొందించారు. ఎప్పుడే కానీ మున్సిపల్ మార్కెట్ వేలాలు ఒక గెజెట్ ప్రకారమే పోతాయి. అది కూడా ఏమి, ఫస్ట్ కౌన్సిల్ దాన్ని రూపొందిస్తుంది. కౌన్సిల్ రూపొందించిన తర్వాత అది మార్కెట్లో వేలం పెడతారు. మళ్ళీ ఈరోజు ఎవరైతే మొన్న జరిగిన వేలం పాటల్లో కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా ద్వారా మేమంతా చూసింది ఏమంటే వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వేలంలో పాడవు. ఈరోజు ఎమ్మెల్యే గారి సమక్షంలోనే మళ్ళీ ఈరోజు కూటమి అభ్యర్థులు వాళ్ళు చేసిన పనితీరు అయితేనేమి, వాళ్ళు మున్సిపాల్లో చేసిన వాక్యాలు కూడా సోషల్ మీడియా ద్వారా అందరూ ప్రజలంతా చూశారు ఈరోజు ఆదోని ప్రజలంతా. మరి ఒకసారి ఈరోజు ఎమ్మెల్యే గారిని మేమంతా కోరుకుంటున్నాం, ఎమ్మెల్యే గారు కూడా గమనించాలి. ఈరోజు ఎమ్మెల్యే పార్థసారథి గారు ఆదోనికి కొత్త అంటున్నాడు. సరే, 3 నెలల నుండి ఎమ్మెల్యే గారు ఆదోనిలో తిరుగుతున్నాడు. ఎలక్షన్ కంటే ముందు, తర్వాత ఎలక్షన్ల కంటే ముందు అతను పొలిటికల్గా చెప్పుకుంటూ ఆదోని ప్రజలతో ఎన్నుకోబడినాడు. తర్వాత 2 నెలలు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత ఎమ్మెల్యే గారు కూడా ప్రతిసారి ఎమ్మెల్యే ఏ మీటింగ్లో పోయినా కానీ ఏమంటున్నాడు, ప్రజలు మార్పు కోరుతున్నారని అంటున్నాడు. ఒకసారి బాగా ఆదోని ప్రజలు కూడా గమనించాలి ఈరోజు. మళ్ళీ ఈరోజు ప్రజలు మార్పు కోరి మిమ్మల్ని ఎమ్మెల్యేగా చేస్తే మరి మీ సమక్షంలోనే మరి మార్కెట్ యార్డులు ఎలా జరిగినాయో ఒకసారి మేమంతా అడుగుతున్నాం. ఈరోజు స్వేచ్ఛ మీరు ఏమంటున్నారు? ప్రతి ఒక్కరికి నేను స్వేచ్ఛ ఇస్తా అంటున్నారు. భూ కబ్జాలు అయితేనేమి, ప్లాట్ విషయాలు అయితేనేమి, ఏ విషయంలో అయినా నా దగ్గరకు రండి, నేను మీకు స్వేచ్ఛ ఇస్తున్నాను, ఏదైనా నేను తాట తీస్తాను, నేను అది చేస్తాను ఇది చేస్తాను అన్నటువంటి పరిస్థితి మనం చూసినాం. మళ్ళీ ఈరోజు మనం జరిగిన మున్సిపల్ కౌన్సిల్లో ఈ యాలా విషయంలో అది లైవ్, మీరు లైవ్ చూశారు దాన్ని, ఇదేదో బ్యాక్గ్రౌండ్ స్క్రీన్ కాదు, ఇది లైవ్ చూస్తూ మీరు కూడా మౌనంగా ఏం చేసినారు? ఆ మున్సిపాలిటీ వాయిదా చేశారు, 23 వాయిదా చేసినారు. ఒకసారి ఇవన్నీ ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు మంచి వ్యక్తే, బాగా మాట్లాడతాడు, చదువుకున్న వ్యక్తే. మళ్ళీ ఈరోజు మార్పు అని మీకు ఇచ్చిన తర్వాత, మీ చేతిలో వచ్చిన తర్వాత మళ్ళీ ఈ మార్పు అనేది మీరు ఎలా చేస్తారో ఈరోజు నిదర్శనం ఇది. ఎందుకంటే గతంలో మేము ఏం చేసినామంటే ఆ రోజు కరోనా టైంలో మార్కెట్ యార్డ్ని ఒక దగ్గర పబ్లిక్ అయితే కరోనా వస్తుందని చెప్పి మార్కెట్ యార్డ్ని మన market yard agriculture market yard change చేసింది వాస్తవమే. గతంలో ఎలా ఉండింది? పాత బస్ స్టాండ్లో ఇరుకిరుకు సందుల్లో టమాటా కంపలు పెడుతూ, వంకాయల కంపలు పెడుతూ, ఒకరు ఊరు మీద పడుకుంటూ ఏలాలు జరిగేది. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎప్పుడైతే వ్యవసాయ మార్కెట్ చేంజ్ చేసినామో దాన్ని అక్కడి నుండి మళ్ళా పునరావృతం మున్సిపాలిటీకి కావాలంటే ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే మున్సిపాలిటీలో మనకి జాగాలు లేవు కాబట్టి అక్కడే పెడదామని చెప్పి కౌన్సిల్ తీర్మానం చేస్తూ ఆ రోజు తీర్మానం చేసిన తర్వాత మున్సిపాలిటీ పరిధిలో ఏవైతే ఉన్నాయో దాన్నే ఎలా పెట్టారు తప్పితే కాయగూరల మార్కెట్ దీంట్లో కలపలే. ఒకసారి ఆలోచన చేయాలి అందరూ. ఎందుకంటే ఈరోజు మనకు తెలిసిన వాళ్ళు ఏమంటున్నారు, కాయగూరల మార్కెట్ ఏదో దగ్గర పెట్టాలి అంటే వ్యవసాయ మార్కెట్ అంటే తెప్పించి మనం మున్సిపాలిటీలో పెట్టాలంటున్నారు. ఫస్ట్ మున్సిపాలిటీ స్థలాలు ఎక్కడున్నాయో ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు ప్రతి ఒక్క రైతు, చుట్టుపక్కల రైతులు అయితేనే, పత్తికొండ అయితేనేమి, తర్వాత అటు సిరుగుప్ప రైతులు అయితేనేమి, ఇటు కౌతాం రైతులు, ప్రతి ఒక్కరు ఈరోజు ఆ మార్కెట్ యార్డు ఎప్పుడైతే షిఫ్ట్ చేసినామో అందరూ ప్రతి ఒక్కరు ఏమో కావాలి మాకు రైతులంతా, వ్యవసాయ రైతులంతా, కూలీలు కూడా మాకు ఇది బాగుంది, బాగా మంచి కాంపౌండ్ ఉంది, దీనికి ఎక్కడ దొంగతనం జరగడంలే, మాకు ఈ వ్యవసాయ మార్కెట్ అయితే బాగుంటుందని చెప్పి ప్రతి ఒక్క రైతు కూడా కోరుకుంటున్నారు. ఈరోజు ఒకసారి ఆదాయం రావచ్చు మున్సిపాలిటీకి, కానీ మనం ఆదాయం ఎవరి కోసం చేస్తాం? ప్రజల కోసమే చేసేది. ప్రజలు బాగుంటే ఆదాయం ఆటోమేటిక్ వస్తాయి ఈరోజు. కాబట్టి మేము ఏం చెప్తున్నామంటే రైతులు కూడా విచారించండి. మీరు ఒక ఎమ్మెల్యేగా మీరు రైతుకు బిలం చేయండి, రైతుకు సంఘాలు ఉన్నాయి, ఇది ప్రిఫరబుల్ కాదా, మార్కెట్ యార్డ్లో ఇప్పుడు జరిగే పరిస్థితి ఎట్లా ఉంది ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి. ఆదోని టౌన్లో ఎక్కడ స్థలాలు లేవు మనకి మార్కెట్ జరపాలంటే. మరి ఏం చేయాలా? గతంలో కూడా ఈ పరిస్థితి ఉందని చెప్పి మనం కూడా మేకల బజార్ అయితేనేమి, తర్వాత ఎద్దుల మార్కెట్ కూడా మనం ఎక్కడ తీసుకుపోయినాం? దాదాపుగా ఎంపీ రోడ్లో బైపాస్ రోడ్, ఎంపీ రోడ్ బైపాస్ దాటిన తర్వాత, ఎందుకంటే ఎవరికి ఇబ్బంది పడకూడదు. ఇప్పుడు ట్రాఫిక్ ఇబ్బంది, ప్రతిరోజు ట్రాఫిక్ పెరుగుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో మనకు బయట పోతేనే మార్కెట్లో మనకు కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఆ దృష్టిలోనే లాస్ట్ టైం కౌన్సిల్లో మేము తీర్మానం చేసి ఎమ్మెల్యే గారు సార్ గారు, అంటే ఎక్స్ ఎమ్మెల్యే సార్ గారి ఆధ్వర్యంలో ఆ రోజు మార్కెట్ షిఫ్ట్ చేయడం జరిగింది. మళ్ళీ ఈరోజు ఎమ్మెల్యే గారు కూడా ఇదంతా ఆలోచన చేయండి, ఎందుకంటే మీరు కూడా మేధావులే, మంచి పనులు చేస్తున్నారని ప్రతి ఒక్కరు అంటున్నారు. మరి ఇటువంటి పరిస్థితుల్లో ఈ లైవ్లోనే మీరు ఫెయిల్ అని నేను చెప్తున్నా. ఎందుకంటే మార్కెట్ విషయాల్లో కొంచెం ఆచితూచి పోవాలని చెప్పి నేను చెప్తున్నా. ఇప్పుడు 23వ తేదీ ఎవరైతే ఎలా పిలుస్తున్నారో మీరు ప్రతి ఒక్కరిని పార్టిసిపేట్ ఇట్లా మీరు కూడా ఆ రోజు మళ్ళీ కూర్చొని ప్రతి ఒక్కరిని ఇది చేయండి, ఇన్వాల్వ్ చేయండి. ఎందుకంటే రెవెన్యూ కావాలంటున్నారు మీరు, 10 మంది వస్తే రెవెన్యూ వస్తుంది. అంతేగాని గతంలో పోయిన మార్కెట్ 71 వేలు పోయింది, మన 71 లక్షలు పోయింది ఇదే జాన్సన్ మార్కెట్. ఈరోజు ఏం చేశారు? 40 లక్షలే పోయినారు. మీరు ఏదన్నా మార్కెట్ పెడితే పైనుండి కిందకి రావాలి ఎప్పుడైనా. ఫస్ట్ 71 లక్షలు చేపట్టాలా, తర్వాత రాకపోతే మళ్ళీ వాయిదా చేస్తూ ఒక గంట 2 గంటల తర్వాత మళ్ళీ దాన్ని 72, 70 కిందకి 65 అది తీసుకురావు. కానీ మీరు రావడమే 40 లక్షలు అంటాడు. మళ్ళీ మీరు ఏం ఎక్కడ వస్తుంది మార్కెట్? ఇప్పుడు ఇస్తాను వాళ్ళు పాడతారు. ఇప్పుడు లాస్ అయినా తర్వాత పాడవాళ్ళు ఉంటారు అంతా. అంతేగాని ఏదో ఒక కూటమిగా ఏర్పడి మీరు మార్కెట్.